రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకువెళ్ళిపోతాడు. సీతను తిరిగి తీసుకురావడానికి రాములు వారు ఒక పెద్ద సముద్రం దాటవలసి వస్తుంది. మొత్తం వానర సేన అంటే కోతుల సైన్యము, జంతువులు అన్నీ కలిపి లంకకు వెళ్ళడానికి ఒక పెద్ద వారధి కట్టవలసి వస్తుంది. అప్పుడు ఇవన్నీ కూడా రాములు వారికి సహాయం చేయడం ప్రారంభించాయి. రాముల వారు మొత్తం సైన్యం యొక్క అంకిత భావాన్ని చూసి చాలా సంతోషిస్తూ మనసు కదిలిపోతుంది ఆయనకి. ఒక చిన్న ఉడుత కూడా అవిశ్రాంతిగా పనిచేయటం గమనించారు రాముల వారు. ఉడత నోటిలో చిన్న చిన్న రాళ్లను ఏరుకొని బండరాళ్ల మధ్యలో పెట్టుకుంటూ వస్తోంది. బండరాయికి దూరంగా ఉండు, లేదంటే నలిగిపోతావు అంటూ ఒక కోతి హేళన చేయడం మొదలుపెట్టింది ఉడతని. కోతి హేళన చూసి ఉడత చాలా నిరాశ చెంది రాముల వారి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఈ విషయం మొత్తం చెప్తుంది. అప్పుడు రాముల వారు అందరినీ పిలిచి సమావేశం చేసి, చూడండి, మీరు పెట్టే పెద్ద పెద్ద బండరాయిలు నిలబడాలంటే ఈ చిన్ని ప్రాణము ఉడత చేసే పని చాలా ముఖ్యమైనది. మీరు ఎంత మంచి పని చేస్తున్నారో అలాంటి పనే ఉడత కూడా చేస్తోంది. కనుక అలా హేళన చేయడము చాలా తప్పు అని చెప్పి చెప్తూ, పెద్ద రాళ్ల మధ్యలో చిన్న చిన్న గులకరాళ్ళు పెట్టకపోతే ఆ రాయి గట్టిగా నిలవదని కూడా వర్ణించి చెప్తారు రాముల వారు. కష్టాన్ని, ప్రయత్నాన్ని మెచ్చుకున్నారు రాముల వారు. ఆ ఉడత వీపుపై ప్రేమగా నిమిరారు. సున్నితమైన ఉడత వీపుపై చారలు మూడు పడ్డాయి. అంతకుముందు ఉడత శరీరంపై ఎలాంటి చారలు ఉండేవి కాదట. పెద్ద పెద్ద పనులే గొప్ప పని కాదు, చిన్న పని కూడా ఆ పెద్ద పని దగ్గర ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్పి ఈ చిన్ని ప్రాణం ఉడత మనకి తెలియజేస్తుంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?